శ్రీ రిషి ఈఎం యు పి స్కూల్ ఓబులవారిపల్లె నందు బాలల దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. కరస్పాండెంట్ యువరాజ మాట్లాడుతూ పండిత్ జవహర్లాల్ నెహ్రూ పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది నవంబర్ పద్నాలుగున అలహాబాద్లో జన్మించాడు. పిల్లల పట్ల ఆయన చూపించిన అపారమైన ప్రేమ, ఆప్యాయతల కారణంగా పిల్లలు ఆయన్ను ముందుగా చాచా నెహ్రూ అని పిలిచారు. పంతొమ్మిది వందల అరవై నాలుగు తర్వాత వాస్తవానికి భారతదేశంలో బాలల దినోత్సవాన్ని అంతకుముందు నవంబర్ ఇరవైన అంటే ఐక్యరాజ్య సమితి ప్రకటించిన సార్వత్రిక బాలల దినోత్సవంతో పాటే జరుపుకునేవారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో పండిత్ నెహ్రూ మరణానంతరం పిల్లల విద్య సంక్షేమం కోసం ఆయన చేసిన సేవలు, ఆయన వారసత్వాన్ని గౌరవించడానికి భారత ప్రభుత్వం ఈ రోజున నవంబర్ పద్నాలుగు మార్చి బాలల దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఈ నిర్ణయం నెహ్రూ పట్ల దేశంలో పిల్లల సమాజానికి ఉన్న అభిమానాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ రోజును పురస్కరించుకుని విద్యార్థులకు ఆటల పోటీలు మరియు ఓబులవారిపల్లి పురవీధుల్లో ర్యాలీను విద్యార్థుల చేత నిర్వహించడం, విద్యార్థుల చేత ఈనాటి బాలలే రేపటి పౌరులని నినాదాలు చేయించడం, నెహ్రూ పుట్టినరోజు పిల్లలందరికీ పండగ రోజు, గులాబీలను ప్రేమించు, నెహ్రూజీని పూజించు, చదువుకున్న అమ్మఒడి పాపానికి మంచి బడి అనే మంచి మంచి స్లోగన్లతో పురవీధుల్లో తిరగడం, ర్యాలీ నిర్వహించడం జరిగింది. హెచ్ఎం దామోదరవల్లి మాట్లాడుతూ ఈరోజు మొత్తం విద్యార్థుల చేత విద్యార్థులను సంతోషపరచడానికి వారికి ఆటల పోటీలు, పాటల పోటీలు, పిల్లల చేత డాన్సులు చేయించడం, పిల్లల్ని సంతోషపరిచే విధంగా ఈరోజు పాఠశాలను నిర్వహించడం జరిగింది. విద్యార్థుల చేత పిరమిడ్ ఆకారంలో జాతీయ జెండాను ఎగరవేయడం, మానవాహారం ఎంతో చక్కగా నిర్వహించడం జరిగింది. విద్యార్థులకు పులిహోర మరియు స్వీట్లు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఆనంద ఉత్సాహాలతో పాల్గొనడం జరిగింది.
వచ్చిన దానికి సైడ్ మంచి జాలి. దిలీప్ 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 సింహ పైకి వచ్చి నీ మైండ్ బ్లోయింగ్ అవుతుంది. అందుకు కాదు, పైకి రా చూపించు.
కడ్డీలు గుచ్చుకొని కొన్ని దెబ్బలు మళ్ళీ కింద పడితే ఆడ బొచ్చులు ఈడ
అవి పడతా తుమ్మని అన్ని కారు లాచ్ అయితే దెబ్బ.
పడతానే అవని పడి దున్నుకుంటా.